హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని రణ్వీర్ లాయర్కి చెప్పి శాంబాని కోల్కతా నుంచి పిలిపిస్తాడు. శాంబా అంటే ఎవరనుకున్నావు మనోహరి? ఆవిడ కోలకత్తా కాళీ. ఆవిడ ఏ ఆత్మనైనా సరే ఈ లోకం నుంచి పైకి పంపించేస్తుంది. అన్ని శక్తులు ఉన్నాయి ఆవిడ దగ్గర అని చెప్పి రణ్వీర్ మనోహరితో చెప్తాడు. మనోహరి చాలా ఆనందపడిపోతుంది. ఇక మీదట నాకు ఈ అరుంధతి బాధ ఉండదు అని చెప్పి. ఇక్కడ చూస్తే అరుంధతి గుప్తా గారు వెనకాల తిరుగుతూ ఉంటుంది. ఏంటి ఏదో ఆపద వస్తుందని చెప్పారు కదా, ఎక్కడ వచ్చింది అని చెప్పి అంటుంది. అప్పుడు గుప్తా గారు డోర్ కాసి చూస్తూ ఉంటారు. అప్పుడే శాంబ కారు దిగి లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అక్కడ అరుంధతి ఆత్మను చూసి నువ్వేనా ఇక్కడున్నది, నీ అంతు చూస్తాను అని చెప్పి అక్కడికి వస్తుంది. ఎవరు నువ్వు, నా అంతు నువ్వెలా చూస్తావు అని చెప్పి అరుంధతి అంటుంది. దానికి శాంబ అవును నేనే మంత్రగత్తెని, నీ అంతు చూస్తాను అని చెప్పి అరుంధతి ఆత్మని భయపిస్తుంది. దానికి అరుంధతి అంటుంది, నువ్వేం చేయగలవు నన్ను అని చెప్పి అనేసరికి శాంబ కోపంతో విర్రవీగుతూ తన మంత్రశక్తిని ప్రయోగిస్తుంది. అప్పుడు కొన్ని మంత్రాలన్నీ చదివేసరికి తనకి శక్తులు వస్తాయి. ఆ శక్తులని అరుంధతి మీద ప్రయోగిస్తుంది. అరుంధతి కదలకుండా ఉండిపోయేలా చేస్తుంది. ఆ దెబ్బకి అరుంధతి ఆత్మ చాలా టెన్షన్ పడుతుంది. ఎవరు ఈ శాంబ నన్ను ఏం చేస్తుంది అని చెప్పి. ఇక్కడేమో మన్ మనోహరి మటుకు పైనుంచి చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మీదట నాకు ఈ అరుంధతి బాధ ఉండదు, నేను హ్యాపీగా ఇంకా భాగ్య అడ్డు కూడా తొలగించుకోవచ్చు అని చెప్పి మేడపై నుంచి నక్కి నక్కి చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అరుంధతి మటుకు టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి.